అండి అందరికీ welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో కర్రీ వచ్చేసి బోడ కాకరకాయ, ఇంకా ఆ కాకరకాయ అని కూడా అంటారు. ఈ రెండు పేర్లతో పిలుస్తారనమాట. సో ఇంకా కాకరకాయ ఫ్రై అయితే చేయబోతున్నానండి. సో ఎలా చేద్దామో ఎప్పట్లానే మేము చేసుకునే విధానంలో మీకు చూపించబోతున్నాను అనమాట. ఇది ఎప్పుడూ దొరకవు కదండి, ఈ సీజన్లో మాత్రమే దొరుకుతాయి. పైగా హెల్త్కి కూడా చాలా మంచిది. సో నేనైతే ఆ కాకరకాయ ఫ్రై ఎలా చేస్తానో నేనైతే మీకు చూపించేస్తానండి. సో చూసేద్దాము. సో కాకరకాయ ఫ్రైకి అయితే కావాల్సినవన్నీ నేను రెడీగా అయితే పెట్టుకున్నానండి. అలాగే ఒక పావు కేజీ అయితే ఆ కాకరకాయలు తీసుకున్నాను. అలాగే కొబ్బరి పొడి అనమాట, అలాగే పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయ ఒకటి, అంటే కొంచెం మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు అనమాట. ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కారం, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు అనమాట. ఓకే, స్టార్ట్ చేసుకుందామండి కర్రీ అయితే. సో ముందుగా అయితే నేను కాకరకాయలు ఒక బౌల్లో అయితే తీసుకున్నానండి. చక్కగా నీట్గా అయితే కడిగేసుకుందాము వీటిని. ఉప్పు పసుపుతోటి కడుక్కుంటే చాలా నీట్గా ఉంటుందండి. చక్కగా వాటిపైన ఏమన్నా ఉన్నా సరే పోతాయి అన్నమాట. నేనైతే ఉప్పు పసుపు వేసి నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను ఇప్పుడు. సో కొంచెం వేడి వాటర్ వేసి కడిగితే ఇంకా చాలా క్లీన్గా ఉంటాయండి, చాలా బాగుంటుంది, మంచిది అలా చేస్తే వేడి వాటర్తో కడిగితే. సో నేనైతే పెద్దగా చేదుగా కూడా ఉండవండి, చాలా బాగుంటాయి అన్నమాట కర్రీ అయితే. చక్కగా పులుసు కూడా అయితే చాలా బాగుంటుందండి. సో అది కూడా చేసి చూపిస్తాను మీకు. నేనైతే నీట్గా కడిగి అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని చక్కగా ఇలాగా ఆ చివర ఈ చివర కట్ చేసుకొని, సో చక్కగా చూసారు కదా, లేతయి అనమాట, చాలా బాగున్నాయి. చక్కగా ఇలాగ సన్నగా అయితే కట్ చేసుకోవాలండి. లేదు ఇలా ముక్కలు ముక్కలుగా చేసుకున్నా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఇలా సన్నగా అయితే చేసుకున్నాను అనమాట. కట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. చూసారు కదండి, చక్కగా ఇలా సన్నగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. చక్కగా లేతగా ఉన్నాయి, ఫ్రై మామూలుగా ఉండదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా నచ్చని వాళ్ళు నార్మల్గా ముక్కలుగా కూడా కోసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను ముక్కలు అయితే చక్కగా కట్ చేసుకున్నానండి. ఇంక ఇప్పుడు ఒక పాన్ తీసుకొని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. సో ఒక పాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే పెట్టేసుకున్నానండి.
సో బాండీ అయితే వేడొచ్చేసిందండి. ఇంక ఇప్పుడు నేను సరిపడా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే ఫ్రై కదా. చక్కగా ఆయిల్ అయితే హీట్ వచ్చేసిందండి. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని అయితే వేయించుకుందామండి. ఇప్పుడైతే లైట్గా అయితే అవి వేయించుకున్నామండి. ఇప్పుడు ఆ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకుంటున్నాను. చక్కగా ఈ రెండింటిని బాగా ఫ్రై అయితే చేసేసుకుందామండి. అలాగే అవి వేగుతూ ఉండంగా కరివేపాకు కూడా యాడ్ చేసేసుకుందామండి. చక్కగా ఇవి కూడా దాంట్లో ఏగిపోయి కరివేపాకు మంచి టేస్ట్ ఇంకా మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. ఫ్రై కదా, ఫ్రైకి కరివేపాకు ఎలాగైనా సరే మంచి టేస్ట్ ఇంకా మంచి స్మెల్ అయితే తెచ్చిపెడుతుంది. సో చక్కగా కరివేపాకు కూడా అయితే యాడ్ చేసుకున్నాను. చక్కగా కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఇప్పుడు దాంట్లో కావాల్సిన కారం అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకున్నానండి. దీంట్లో మనం ముందుగా రెడీగా పెట్టుకున్న జీలకర్ర, కొబ్బరి పొడి, అలాగే ధనియాలు, అలాగే కారం, ఇంకా ఉప్పు. సో ఇప్పుడు వీటిని అయితే గ్రైండ్ చేసేసుకుందామండి. చక్కగా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. అలాగే ముందుగా ఒలిసి రెడీగా పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నాను.
చూసారు కదా, కారం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. చక్కగా స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు అనమాట. ఇది ఫ్రై కాబట్టి మేమైతే చూసుకొని సరిపడా అయితే వేసుకున్నాము. ఒకసారి అయితే ఇవి చూసుకుందామండి. చక్కగా మగ్గిపోతుంది అనమాట. చక్కగా అయితే మగ్గిపోతున్నాయండి. ఇవి ఊరికే ఉడికిపోతాయి కూడా, లేతగా ఉన్నాయి కాబట్టి. కొంచెం ముదిరి అయితే ఇంకొంచెం ఉడికించుకోవాల్సి వస్తుంది. చక్కగా ఇంకొక 5 మినిట్స్ అయితే వీటిని ఇలాగే ఉడికించేసుకొని ఆ తర్వాత కారం అయితే యాడ్ చేసేసుకుందాము. సో అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది అనమాట. ఓకే, కారం అయితే యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని డైరెక్ట్గా రైస్లోనైనా తినొచ్చు, లేదంటే సైడ్ డిష్గా రసము, పప్పుచారు ఇట్లా కూడా తినొచ్చండి. వాటిలో కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నిజం చెప్పాలంటే ఈ సీజన్లో తినవలసిన కర్రీ అండి. అది పులుసుగా కానివ్వండి, ఫ్రైగా కానివ్వండి, ఇంకొంతమంది అంటే కాయలుగా ఉంచేసి వేపి కారం చేస్తారనమాట. సో అలాగైనా రకరకాలుగా చేస్తారు కదా, ఎలాగైతే నేను ఈ సీజన్లో ఈ కర్రీ అయితే తప్పకుండా తినాలి. సో పులుసు కూడా చూపిస్తానండి మీకు. సో చక్కగా ఫ్రైగా అంటే మంచిగా అయితే మగ్గిపోయినాయండి, ఇవి ఉడికిపోయిందనమాట. ఇప్పుడైతే కారం అయితే యాడ్ చేసుకుందాము. సో చక్కగా అంతా కలిసిపోయేలాగా కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత సో చక్కగా అంతా కలిసిపోయేలాగా అయితే కలిపేసుకున్నానండి. కారం కలపంగానే మంచి స్మెల్ అయితే వస్తుందండి, మామూలుగా లేదు స్మెల్ అయితే. అలాగే మనం అన్నీ పచ్చిగా వేసుకున్నాం కదా వేయించుకోకుండా, అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5-6 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అలా మగ్గనిస్తే మామూలుగా ఉండదండి. ఇంక అది మాటల్లో అయితే చెప్పలేను, ఒకసారి మీరు ట్రై చేసి చూడాల్సిందే తప్పకుండా. అయితే చూసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. ఆ కాకరకాయ లేదంటే బోడ కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
ఇంతేనండి, చాలా సింపుల్గా, చాలా ఈజీగా, అలాగే చాలా టేస్టీగా ఇలా చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. త్వరగా అయిపోతుంది కూడా, ఎందుకంటే మనం లేతగా తెచ్చుకుంటే త్వరగా అయిపోతుంది. కొంచెం ముదిరి అయితే ఇష్టం ఉన్న వాళ్ళు గింజలు ఉంచుకుంటారు, లేదంటే తీసేస్తారు. సో అలా ఎవరి ఇష్టం వాళ్ళది కాబట్టి. సో అవి కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో అయితే ఆకాకరకాయ ఫ్రై అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. అలాగే సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే చూసి వదిలేస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. సో రేపు ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తాను. సో ఈ రోజుకైతే బోడ కాకరకాయ ఇంకా ఆ కాకరకాయ ఫ్రై అండి. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.